హలో అండి, పాలకూరతో ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక్కసారి కొత్తగా పాలకూరతో ఇలా కూర చేయండి. పల్లీలు నువ్వుల పొడి వేసి ఈ కూర చేసుకోవడం వల్ల రోటీస్లోకి, రైస్లోకి, చపాతీల్లోకి దీంట్లో కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఎలా చేసుకోవాలో చూద్దాం. 3 పాలకూర కట్టలు తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ముదురుగా ఉన్న కాడలు మాత్రం మనం కట్ చేసుకోకూడదు అనమాట. ఇలా ఆకులన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ కాడలు మనం కట్ చేసుకోవసరం లేదు. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని పల్లీలు బాగా వేగేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. ఎప్పుడు పాలకూరతో ఒకేలా కాకుండా ఒక్కసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. పల్లీలు బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపిండి కూడా వేసుకుని పచ్చిదనం పోయేంతవరకు కూడా శనగపిండి ఈ విధంగా వేయించుకోవాలి. కాసేపటికి శనగపిండి ఇలా వేగాక 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆ వేడికే నువ్వులు చక్కగా వేగిపోతాయి అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం వీటిని చల్లారబెట్టుకోవాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకుని మనం పల్లీలు, నువ్వులు, ఈ శనగపిండి మొత్తం మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని మెత్తగా మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేద్దాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేసిన తర్వాత 2 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. అలానే 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఇవి 2 నిమిషాల పాటు ఒకసారి ఈ విధంగా కలుపుకుని వేయించుకోవాలి. 2 నిమిషాలు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూర మొత్తాన్ని కూడా వేసేసుకోవాలండి. ఇలా పాలకూర మొత్తం వేసిన తర్వాత మనం కొద్దిగా సాల్ట్ అన్నది వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోవసరం లేదు. ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా కలుపుకుని పాలకూర దగ్గరగా అయ్యేంత వరకు కూడా ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలా దగ్గరగా అయ్యింది అనగానే వెంటనే మనం ఈ పాలకూరని తీసేసుకుని ఒక చిన్న గిన్నెలో వేసుకోవాలి. మరి ఎక్కువగా వేయించుకో అవసరం లేదండి, ఇలా దగ్గరగా అయితే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా వేగిన దాన్ని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత మనం ఈ పాలకూర కూర మరింత రుచిగా రావాలంటే మనం కొద్దిగా బటర్ అన్నది వేసుకోవాలి. ఇది లేకపోతే మీరు ఓన్లీ నూనెతో కూడా ఈ కర్రీని మీరు తయారు చేసుకోవచ్చు. ఇలా బటర్ వేసుకుని పూర్తిగా కరిగిన తర్వాత మనం 1 టేబుల్ స్పూన్ కచ్చాబిచ్చాగా దంచుకున్నటువంటి ధనియాలు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కూరలో ధనియాలు వేసుకోవడం వల్ల. ధనియాలు వేసిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఇవి రెండు కూడా బాగా వేయించుకోవాలన్నమాట. అలానే 2 ఎండుమిర్చి కూడా వేసుకుని మంచి అరోమా వచ్చేంత వరకు కూడా వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇవి బాగా వేగాయి అనగానే మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ఆనియన్ పీసెస్ కూడా వేసుకుని ఆయిల్లోని ఎర్రగా వేగేంతవరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ మనం వేయించుకోవాలన్నమాట. కాసేపటికి ఆనియన్ పీసెస్ ఇలా చక్కగా వేగిపోతాయండి. చూస్తున్నారు కదా, ఇలా వేగాక ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చిదనం పోయేంతవరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలా కలుపుకుంటూ కాసేపటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోతుందండి చక్కగా. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఒక పెద్ద సైజు టమోటోని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టమోటో ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ టమోటో ముక్కలు ఆయిల్లో త్వరగా మగ్గిపోవడానికి మనం సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడే సాల్ట్ వేసుకుంటే ఈ టమోటో ముక్కలు చాలా త్వరగా మనకు సాఫ్ట్గా మగ్గిపోతాయి అన్నమాట ఆయిల్లో. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని మీరు మధ్య మధ్యన కలుపుకుంటూ ఇలా టమోటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. కాసేపటికి చూడండి, టమోటో ముక్కలు మనకి చాలా సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపును వేసుకోండి. అలానే మీ రుచికి సరిపడంత కారాన్ని కూడా వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేశాను. ఇలా రెండు వేసుకున్న తర్వాత ఒక 3 నిమిషాల పాటు వేయించుకోవాలి, కారంలో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు కూడా. ఇలా వేయించుకున్న తర్వాత కాసేపటికి చూడండి, మనకి ఇలా ఆయిల్ పైకి తేలినట్లు కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఇందాకలా పల్లీలు అలానే నువ్వులు శనగపిండి వేసి మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ మొత్తం కూడా వేసేసుకుని మనం ఈ పౌడర్ని బాగా వేయించుకోవాలండి చక్కగా. చూడండి, ఇలాగా కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు కూడా ఇలా బాగా వేయించుకోవాలన్నమాట, దీంట్లో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు. ఇలా బాగా వేయించుకున్న తర్వాత మనం గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం మనం ఒక కప్పు వాటర్ అన్నది వేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ పోసుకుని అంతా కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మీరు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. 5 నిమిషాల తర్వాత చూడండి, ఇలా మనకి ఉడుకుతుంది కదా. ఒకసారి ఈ విధంగా కలుపుకుని ఇందాకలా మనం పాలకూరని వేయించి పెట్టుకున్నాం కదా, ఆ పాలకూర మొత్తాన్ని కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పాలకూర మొత్తం కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మీరు మూత పెట్టుకుని మధ్య మధ్యన మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఈ పాలకూర కూరని ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి రైస్లోకి చపాతీలోకి కూడా. పాలకూర తినను అన్న పిల్లలు కూడా ఇలా తీసినట్లయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, కాసేపటికి మనకి ఇలా ఆయిల్ పైకి తేలిపోయింది కదా, మనకి పాలకూర కూర రెడీ అయిపోయినట్లే. మన పల్లీలు నువ్వులు అలానే శనగపిండి వేసి చేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. అలానే పల్లీలు నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఒక్కసారి పాలకూరతో కొత్తగా ఇలా ట్రై చేయండి. ఇలా చక్కగా కూర తయారైపోయింది అనగానే మనం ఇంకొక తాలింపు కూడా పెట్టుకోవాలండి. అది వేసుకోవడం వల్ల చాలా చాలా రుచిగా ఉంటుంది కూర అయితే.
స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత 3 దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా నువ్వులు వేసుకున్న తర్వాత మనం మంచి కలర్ కోసం ఒక అర tablespoon Kashmiri red chilli powder వేసుకుంటే మనకి చూడడానికి చాలా బాగుంటుందండి. ఇలా అర టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు, ఆ వేడికే పచ్చిదనం పోతుంది, కారం అన్నదన్నమాట. ఇలా చక్కగా నేతిలో వేయించుకోవడం వల్ల అన్నీ కూడా పోపు అన్నది చాలా బాగుంటుంది ఈ పాలకూర కూర అన్నది. ఇలా వేయించుకున్నటువంటి నువ్వులు అలానే మనం కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. తినే కొలది ఇంకా తినాలనిపిస్తుందండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక్కసారి పాలకూరతో ఇలా కూర చేయండి. పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుంటుంది. Thank you for watching.